M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆదిత్య స్తోత్రాల్లో రెండో గ్రహమైనటువంటి నిన్న మనం సూర్యుడిని గురించి తెలుసుకున్నాం, సూర్యగ్రహం గురించి. ఇవాళ చంద్రుడి గురించి స్తోత్రం, అలాగే గాయత్రీ మంత్రం, అలాగే మంత్రం మనం తెలుసుకుందాం. మనం చదవగలిగినంత సార్లు మనం ఇంటి దగ్గర ప్రతిరోజు స్నానం చేసి చక్కగా చదువుకుందాం. మన జాతకంలో ఉన్నటువంటి దోషాన్ని కొంచెమైనా సరే పరిహారం చేసుకోవచ్చు. మనంతట మనం చదువుకుంటే ఎక్కువ ఫలితాన్ని కూడా ఇస్తుంది. ముందుగా మనం నవగ్రహ యొక్క స్తోత్రం చదువుకుందాం. ఇది చదివినా విన్నా కూడా మీ జాతకంలో ఉన్నటువంటి సమస్యలు కొంతవరకు పూర్తిగా పోతాయని నేను చెప్పను, కొంతవరకు ఉపశమనం పొంది మనం సంతోషంగా ఉండడానికి అవకాశం కలుగుతుంది. నవగ్రహ స్తోత్రం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రాశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. రెండో గ్రహమైనటువంటి చంద్రగ్రహం. ఈ చంద్రగ్రహం గురించి మనం తెలుసుకుందాం. చంద్రగ్రహ ప్రార్థన. దధిశంఖతుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. మళ్ళా ఇంకోసారి. దధిశంఖతుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. ఇలాగా 10 సార్లు జపం చేయండి. 10 సార్లు తక్కువ కాకుండా ఎన్నిసార్లు చేయొచ్చు. అయితే 10 సార్లు తక్కువ కాకుండా మాత్రం మీరు చదివినా సరే లేదంటే విన్నా సరే చేయండి. అలాగే ఈ చంద్రుడి యొక్క గాయత్రీ ఓం అమృతేశాయ విద్మహే రాత్రిన్ సత్వాయ ధీమహి తన్నః చంద్రః ప్రచోదయాత్.
ఓం అమృతేశాయ విద్మహే రాత్రించరాయ ధీమహి తన్నః చంద్రః ప్రచోదయాత్. ఓం అమృతేశాయ విద్మహే రాత్రించరాయ ధీమహి తన్నః చంద్రః ప్రచోదయాత్. ఇలాగ 10 సార్లు, రోజుకి 10 సార్లు తక్కువ కాకుండా చదవండి. అలాగే చంద్రుడి యొక్క జపమంత్రం ఓం ఐం క్లీం సోమాయ నమః. ఓం ఐం క్లీం సోమాయ నమః. ఓం ఐం క్లీం సోమాయ నమః. ఇలాగ మనం ఈ మంత్రాన్ని 10,000 సార్లు, అంటే ఒకే రోజులోని కాదు, మీరు ఎన్ని రోజుల్లో చదవగలిగితే అన్ని రోజుల్లోనూ రోజు కొద్ది కొద్దిగా మీ శక్తి మేర చదువుకోండి. మన జాతకంలో కనుక చంద్రుడి యొక్క దోషం ఏమైనా ఉన్నట్లయితే మనకి నివారణ కొంతైనా సరే నివారణ జరుగుతుంది ఈ చంద్ర జపం వల్ల. మనం మన యొక్క జాతకాన్ని పుట్టగానే రాయిస్తారు. ఆ రాయించినటువంటి జాతకాన్ని పెద్దలు, పూజ్యులు, పండితులకి చూపించి ప్రస్తుతం ఏ గ్రహం సంచారం చేస్తుంది జాతకంలో అన్నది చూపించి దాని ప్రకారం మీరు దీనిని పఠనం చేసుకోండి లేదా వినండి, కొంతైనా సరే ఉపశమనం పొందండి. ఏదో 10 మందికి మనకు తెలిసినటువంటి విషయాన్ని తెలియజేద్దాము అనేటువంటి ఉద్దేశంతో ఈ వృద్ధాప్యంలో మీకు తెలియజేస్తున్నాను. నాలో ఏవైనా కనుక దోషాలు కానీ తప్పులు కానీ ఉన్నట్లయితే మన్నిస్తారని, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ రాపాక వెంకట స్వామి.